ప్రతి ఒక్కరూ శ్రీ ధ్యానాంజనేయ స్వామి అనుగ్రహం పొందాలని బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ అన్నారు. శనివారం దేవరకొండ పట్టణంలోని 18వ వార్డులో శ్రీ ధ్యానాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ పాల్గొని శ్రీ ధ్యానాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రతి ఒక్కరూ శ్రీ ధ్యానాంజనేయ స్వామి అనుగ్రహం పొందాలని బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ అన్నారు. శనివారం దేవరకొండ పట్టణంలోని 18వ వార్డులో శ్రీ ధ్యానాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ పాల్గొని శ్రీ ధ్యానాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దైవ చింతనంతో మానసిక ప్రశాంతత లభిస్తుందని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలని ఆయన అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ని ఆలయ కమిటీ సభ్యులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ కౌన్సిలర్ వీరమోని అంజిగౌడ్, మాజీ వైస్ ఎంపీపీ చింతపల్లి సుభాష్, నీల రవికుమార్, బీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షులు వేముల రాజు, బీఆర్ఎస్వి దేవరకొండ నియోజకవర్గం అధ్యక్షులు బొడ్డుపల్లి కృష్ణ, మకాం చంద్రమౌళి, జానీ బాబా, రమావత్ తులసిరామ్, పొట్ట మధు బాబా, మాడం రాములు, గండూరి లక్ష్మణ్, లోకేష్, ఇందిరమ్మలు, ఇస్తారి శ్రీను, వెంకట్, అంజీ తదితరులు పాల్గొన్నారు.
Hello, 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 hello,
లేదు, వెళ్ళిపోవాలి. ఎలక్షన్ కదా, దీనికోసం రాత్రి వచ్చింది నేను. 7 గంటలకు
hello, hello, hello.
నేను రాత్రి 7 గంటలకు వెళ్ళినాను.
Hello, hello. Hello, check, hello. Hello, hello. Hello, check, hello.